ఫ్రెండ్స్, సీఎంకే ఫైన్ వేసిన పోలీసులు, తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్లోని ఒకే నంబర్ గల వాహనాలు దారుణంగా ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడుతున్నాయి. సీఎం కాన్వాయ్ వాహనాలు కావడంతో వాటిని నడిపేవారు ఇష్టారీతిన మితిమీరిన వేగంతో ప్రయాణం చేస్తున్నారు. కాన్వాయ్లో ఉన్నప్పుడు కాకుండా అర్ధరాత్రులు, పట్టపగలు ఇష్టారీతిన సెక్యూరిటీ లేకుండా సీఎం కాన్వాయ్ వాహనాలు తిరుగుతుండటం పలు అనుమానాలకు దావతీస్తున్నది. అయితే T G zero nine double R triple zero nine number గల వాహనాలపై ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది పెండింగ్ చలానాలు ఉన్నాయి. వాటి మొత్తం విలువ పదిహేడు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు కాగా వీటిని ఎవరు చెల్లిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇవన్నీ చలానాలు ఏ విధంగా వచ్చాయి, అసలు సీఎం గారు ఉన్నప్పుడే వేశారా లేక తర్వాత టైంలో వెళ్ళాయి, అసలు ఎలా వెళ్ళి వెహికల్ అని చెప్పేసి దాని మీద ఎంక్వైరీ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే దీని గురించి ఇంకా పూర్తిగా సమాచారం అయితే రాలేదు. చూసారు ఫ్రెండ్స్, ఇవంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.